మహాదేవి మహాశక్తి సమన్వితే ఆధారభూత నిలయే ఆదిశక్తి నమోస్తుతే. సమస్తమైనటువంటి యొక్క చర చర సృష్టికి ఆదిమూలమైనటువంటి యొక్క అమ్మవారి యొక్క దివ్య చరణాన్ని సేవిస్తూ అమ్మవారిని మనస్సులో నింపుకున్నటువంటి యొక్క భగవద్బంధువుల్ని, భాగవతోత్తముల్ని, భక్తుల్ని స్వాగతిస్తూ దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దైవత అని శ్లోకంలో చెప్పారు. దైవాధీనం జగత్సర్వం, సృష్టిలో ఉండే చెట్టు కదలాలన్నా, భూమి సస్యశ్యామలంగా పండాలన్నా, గాలి రావాలన్నా, జీవి బ్రతకాలన్నా భగవంతుని యొక్క ఆదేశం, ఆయన ఆధీనంలో ఉంటుంది. ఆయనకి ఎప్పుడైనా కొంచెం ఇలా ఉండదేమో అనుకుంటే ప్రపంచానికి ఓ ప్రళయం లాంటిదే సంభవిస్తుంది. శాంపిల్ కరోనా. మంత్రాధీనంతు దైవతం. మరి భగవంతుడు ఎవరి ఆధీనంలో ఉంటాడు అంటే మంత్రము యొక్క ఆధీనంలో ఉంటాడు. అందుకే మంత్రమూర్తి, మహామూర్తి, దీప్తమూర్తి, అమూర్తిమాన్, మంత్రానికి ఆధీనం. తన్మంత్రం బ్రాహ్మణాధీనం. బ్రాహ్మణాధీనం అంటే బ్రాహ్మణ జాతి కాదండి, పొరపాటున. బ్రాహ్మణములు, ఆరణ్యకములు, తైత్తిరీయములు అని మూడు భాగాలు వేదంలో. ఆ తైత్తిరీయం అనే భాగం ఏం చేస్తుందంటే ఎలా జీవించాలి, ఎలాంటి ధర్మాన్ని పాటించాలని చెప్పే వేద విభాగం అది, దాని పేరు ఆరణ్య.